కూడా దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని ఈ క్రిస్మస్ మాసంలో మనమందరం కూడా కొనసాగుతూ ఉంటున్నాం కనుక ఈ యొక్క సమయంలో దేవుని యొక్క మరి సన్నిధిలో ఆయన నామాన్ని ఆరాధిస్తూ ఘనపరిచాం. ఈ యొక్క సమయంలో మనం వాక్యాన్ని విందాం. చాలాసార్లు అందరూ కూడా దేవుని స్తుతించాలి, ఆరాధించాలి అని ఆశపడుతూ ఉంటాం. దేవుని యొక్క నామాన్ని ఘనపరచాలని ఆశపడుతూ ఉంటాం. అయితే కొన్నిసార్లు ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు చాలా ఉంటాయి. యేసు ప్రభువునే మనం ఎందుకు స్తుతించాలి, లేక యేసు ప్రభువునే మనం ఎందుకు ఆరాధించాలి అనేటువంటి అద్భుతమైనటువంటి సందేశాన్ని ఈ యొక్క సమయంలో మనము వినబోతూ ఉంటున్నాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరం చెప్దాం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క సన్నిధిలో మరి జ్ఞానులు ఎందుకు దేవుణ్ణి స్తుతించి ఆరాధించారు? జ్ఞానులు దేవుణ్ణి ఎందుకు స్తుతించి ఆరాధించారు? మత్తయి సువార్త 1:21 వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. ఆమె
ఒక కుమారుని కనును,
ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక
ఆయనే రక్షించును గనుక
ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను.
పెట్టుదువనెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనకు యేసు అనేటువంటి పేరు పెట్టుదు అని చెప్పి ఇక్కడ ఆయన కన్య మరియ గర్భమందు పుట్టినప్పుడు రక్షకుడు, ఆయన ఎవరు? రక్షకుడు అని ఈ జ్ఞానులు వారు తెలుసుకున్నారు గనక వారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆయన యొక్క నామాన్ని స్తుతించి ఆరాధించడానికి వారు ఇష్టపడుతుంటున్నారు. రక్షకుడు అని వాళ్ళు తెలుసుకున్నారు. ఈయనే రక్షకుడు, ఈయనే మనుషులను రక్షించేవాడు అని చెప్పి వారు తెలుసుకున్నారు గనక యేసు ప్రభువుని పూజించడానికి, యేసు ప్రభువును ఆరాధించడానికి, ఆయనకు సాగిలపడడానికి జ్ఞానులు ఇష్టపడుతుంటున్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే నీవు నీ యొక్క రక్షకుడు ఎవరో నువ్వు కనుగొన్నావా? ఈ లోకంలో నీకు రక్షణ ఇచ్చేది ఎవరో నువ్వు కనుగొన్నావా? ఇశ్రాయేలు కాపాడు దేవుడు కునుకడు అంటే ఆయన ఏం చేస్తున్నాడు? కాపాడుతూ ఉన్నాడు, నిన్ను రక్షిస్తూ ఉన్నాడు. రాత్రి పగులు అని తేడా లేకుండా ప్రతి సమయంలో కూడా ఆయన కునుకక నిద్రపోక మనలందరినీ కూడా ఆయన ఏం చేస్తున్నాడంట?
కాచి కాపాడుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని వారలారా, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క సన్నిధిలో ఈ మాటలు వింటున్నటువంటి వారలారా, మనమందరం కూడా ఈ యొక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞానులు యేసు ప్రభు ఎవరని గమనించారు? రక్షకుడని గమనించారు. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయనను పూజించి ఆరాధిస్తూ ఉన్నారు. తర్వాత చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. వారు ఆయనను పూజిస్తూ ఉంటున్నారు, వారు ఆయనను ఆరాధిస్తూ ఉంటున్నారు. కనుక ఈ యొక్క సమయంలో ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి జ్ఞాపకం చేస్తుంటున్నాం. రక్షకుడు అని వారు గుర్తించారు కనుక ఆయనను స్తుతిస్తున్నారు, ఆరాధిస్తూ ఉంటున్నారు. తర్వాత వారు ఏం చేస్తున్నారంటే, మరి రెండవది రాజుగా ఆయన పుట్టి ఉన్నాడని చెప్పి ఆయన ఏం చేస్తున్నారు? ఆరాధిస్తూ ఉంటున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరలా చదువుకుందాం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనము.
యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఆయనను పూజింపవచ్చితిమని యూదుల రాజుగా ఆయన పుట్టి ఉన్నాడు, రాజుగా పుట్టి ఉన్నాడండి.
చెప్పిరి.
ఇప్పుడు మనము మత్తయి సువార్తలో మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి గమనించినట్లయితే అబ్రహాము, తర్వాత దావీదు, దావీదు కుమారుడైన యేషయ్య, యేషయ్య మరి లో నుంచి ఎవరు వచ్చారు? యోసేపు వచ్చాడు. యోసేపులో నుంచి ఎవరు పుట్టారంటే యేసుక్రీస్తు పుట్టాడు. ఇది రాజుల యొక్క వంశము, యూదా రాజుగా ఆయన పుట్టి ఉన్నాడని చెప్పి వారు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పేసి వారు వెతుక్కుంటూ అక్కడికి వచ్చి ఉంటున్నారండి. వెతుక్కుంటూ వచ్చి తూర్పు దేశపు జ్ఞానులు ఏం చేస్తున్నారు? యూదుల రాజుగా పుట్టినటువంటి ఆయనను స్తుతించడానికి, ఆరాధించడానికి వారు ఎంతగానో మరి వస్తుంటున్నారు. ఈ రోజున ఏమైంది? నేమ్ సార్ రానిలే రాని.